Sai Baba.
Saibaba మహాసమాధి చెందిన తర్వాత జరిగిన ఒక అద్భుతమైన సంఘటన ఈరోజు చూద్దాం. జూన్ 26, 1980 శ్రీమతి స్నేహాకిరణ సోదరుడు తీవ్రమైన కాలేయపు జబ్బుతో బాధపడుతున్నాడు. వారి కుటుంబంలో అందరూ సాయి భక్తులే. స్నేహ తన సోదరునికి సాయినాథుని ఊది ఇద్దామనుకుంది. అయితే ఆ సోదరుడు వద్దు అన్నాడు. అందరూ ఊది ఇస్తుంటే వద్దు అంటాడు, ఇదేమిటి అనుకున్నారు. అందరూ సాయిబాబాను మనసారా ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ విపత్కర పరిస్థితిలో వీళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక ఆ విధంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మెల్లగా కుర్రవాడు నిద్రలోనికి జారుకున్నాడు. అతనికి రెండు స్వప్నాలు వచ్చాయి. ఒక స్వప్నంలో తన మంచం చుట్టూ ఊదిని, వెలుగుతున్న దీపాన్ని, కొబ్బరికాయను చూచారు. ఆ స్వప్నం అంతరించింది. మరో స్వప్నం మొదలైంది. సాయిబాబా రాతిపై ఠీవీగా ఆసీనుడే ఉన్నారు. ఆయన పాదముల చెంత ఒక భయంకరమైన రూపి కూర్చొని ఉన్నాడు. అప్పుడు సాయిబాబా, నేను అతనిని వదలను అన్నారు చివరి మాటగా. ఆ స్వప్నం అంతరించింది. సాయి అపార కరుణకు హద్దు లేదు. పరిరక్షించే సాయి ముందు ఏ దుష్టశక్తి ఏమి చేయగలదు?
ఏనాటికి నన్ను విడబోకుమయ్యా సాయిరాం శ్రీ సాయిరాం, సాయిరాం బాబా సాయిరాం, సాయిరాం శ్రీ సాయిరాం.
ఈరోజు సాయి అమృత పలుకుల బట్టి సాయి మనల్ని దుష్టశక్తుల నుండి కాపాడుగాక. జై సాయిరాం.
పువ్వులతో మధువుకి ఏ బంధం ఉన్నదో, కడలితో కెరటాలకి ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, కనులతో కలలకి ఏ బంధం ఉన్నదో, భక్తికి ముక్తికి ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, ఏ బంధం ఉన్నదో, సాయి తోటి ఆ బంధమే నాకు ఉన్నది, సాయి తోటి ఆ బంధమే నాకు ఉన్నది, ఆ సాయి కడనే జ్యోతి వెలుగుతున్నది.